అందరికీ నమస్కారం. 5వ తరగతి 9వ పాఠంలోని జాతీయాలు అనే భాషాంశాల గురించి తెలుసుకుందాం. Good morning children.
Good morning ma'am.
Very good. ఈరోజు మనం కొన్ని కొత్త విషయాలు నేర్చుకుందామే. అక్కడ బోర్డు పైన కొన్ని పదాలు కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయా? ఎవరైనా చదువుతారా ఆ పదాలు? చదువు ఆదిత్య, చదువు.
అన్నం పుణ్యం.
మీరు చెప్పకండి అమ్మా, చదివే, నువ్వు చదివే.
అన్నం పుణ్యం, కల్లా కపటం, అల్లారు ముద్దుగా, ఆరు నూరైనా, అడప దడప, ఆరితేరిన.
ఆరితేరిన. ఆదిత్య, ఈ పదాలు ఎప్పుడన్నా ఎక్కడన్నా విన్నావా నువ్వు? విన్నావా? ఇందులో ఏది బాగా విన్నట్టు నీకు తెలిసినట్టుంది?
అల్లారు ముద్దుగా.
అల్లారు ముద్దుగా ఎలాగా, ఎప్పుడు విన్నావు అది? ఎప్పుడు ఆ అల్లారు ముద్దుగానే పదం ఎప్పుడు మాట్లాడతాం మనం?
అంటే గారభంగా పెంచినప్పుడు.
గారాబం, ముద్దు అని, ఎక్కువ ఇష్టం అని మాట్లాడేటప్పుడు తల్లిదండ్రుల గురించి, పిల్లల గురించి ఆ పదం వాడతాం కదా. సో ఇలాంటి కొన్ని పదాలను ఏమంటారంటే, పైన హెడ్డింగ్ ఉంది కదా, చదువు బిజ్జుబాల.
జాతీయాలు.
Very good. ఈ పదాలను జాతీయాలు అంటారు. ఇవి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం వాడతాం. కానీ ఆదిత్య చెప్పినట్టు అల్లారు ముద్దుగా అంటే గారాబంగా అనేటప్పుడు వాడతాము. మిగతా పదాలు ఎప్పుడు వాడాలో తెలియాలంటే చూద్దాం. ఫస్ట్ శ్రీరామ్ రిషి వెళ్ళి ఫస్ట్ ఉన్న పదం ఏంటో చదువు. శ్రీరామ్ రిషి ముందుకెళ్ళు. ఫస్ట్ ఉన్న పదం ఏంటి?
అన్నం పుణ్యం.
దాన్ని ఎప్పుడు ఉపయోగించాలో అది ఇలా పైకి తేల్చా, కింద రాసి ఉంటుంది. Very good. ఎప్పుడు ఉపయోగించాలి అంటే పాపం పుణ్యం, పైకి పెట్టి పాపం పుణ్యం తెలియని అమాయకులు అని చెప్పే సందర్భంలో అన్యం పుణ్యం అనేది వాడతాం అన్నమాట. ఓకేనా? అర్థమైందా? అన్యం పుణ్యం ఎప్పుడు వాడాలి చెప్పండి? పాపం పుణ్యం తెలియని అమాయకులమ్మ అంటారు కదా, అప్పుడు వాడతారు. ఓకే, నెక్స్ట్ రెండో పదం ఏంటి చదువు నువ్వు శ్రీదుర్గ. రెండో పదం.
కల్లా కపట.
Very good. ఏంటది?
కల్లా కపట.
అది ఎప్పుడు వాడాలి తేల్చు, కింద ఉంటుంది దాని ఆన్సరు. Very good. మోసం తెలియని వాళ్ళు, మోసం, దొంగతనం, చెడ్డ పని తెలియని, కపటం తెలియని వాళ్ళు అని చెప్పే సందర్భంలో ఏం వాడతాము? వెరీ గుడ్, కల్లా కపటం అనేది వాడతాం. అల్లారు ముద్దుగా ఆల్రెడీ ఆదిత్య చెప్పేశాడు కదా, ఒకసారి మళ్ళీ ఆదిత్య తేల్చి చూడు. అల్లారు ముద్దుగా లోపల ఏ రాసింది? గారాబంగా అని చెప్పే సందర్భంలో దాన్ని వాడతాం. వెరీ గుడ్, దించి. నెక్స్ట్ చెక్కబాబు నువ్వు ఇలా చివరిదేంటి?
ఆరు నూరైనా.
ఆరు నూరైనా పైకి తేల్చు. దాన్ని ఎప్పుడు వాడాలంటే ఏం జరిగినా, ఎంత కష్టమైన పరిస్థితి అయినా సాధించి తీరుతాను అని చెప్పే సందర్భంలో దాన్ని వాడతారు. దించి. నెక్స్ట్ నువ్వేలమ్మా రుద్విక. రుద్విక నెక్స్ట్ చూడు. అడప దడప. అడప దడప ఎప్పుడు వాడాలి? అడప దడప అంటే అప్పుడప్పుడు అనే చెప్పే సందర్భంలో దాన్ని వాడతాం అన్నమాట. అప్పుడప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో దెబ్బలు తింటారా మీరు? ఎప్పుడు తింటారు?
అప్పుడప్పుడు, అవునా? అమ్మ చేత నాన్న చేత అప్పుడప్పుడు దెబ్బలు తింటారా? అలాంటప్పుడు ఏమని వాడతాము అంటే ఏమని వాడతాము? దానికి వాక్యం చెప్పండి. అరే సరదాగా మీరు వాక్యం చెప్పండి. నేను మా అమ్మ చేతిలో అడపా దడపా దెబ్బలు తింటూ ఉంటాను కదా. ఓకే, నెక్స్ట్ లాస్ట్ది వెంకట్ నువ్వు చదువు. లాస్ట్ది రెడ్ కలర్లో ఉంది చూడు, దాన్ని చదువు. Very good, వెరీ గుడ్.
ఆరితేరిన.
ఆరి తేరిన. దాన్ని ఎప్పుడు వాడాలి? పైకి పెట్టు. నైపుణ్యం కలిగిన, నేర్పరితనం కలిగిన అని చెప్పే సందర్భంలో వాడతారు. ఇప్పుడు క్రికెట్లో బాగా ఆరితేరిన వ్యక్తి అని ఎవరిని అంటారు? ఎవరైనా ఒక పేరు చెప్పండి క్రికెట్లో.
ధోని.
ధోని. Very good. ఒకసారి మళ్ళా జాతీయాలన్నీ చదివేద్దామా? జాతీయాలన్నీ చదివేద్దామా? అందరు కలిసి చదవండి. ఫస్ట్ది ఏంటి? రెండోది ఏంటి? కల్లా కపటం. మూడోది? నాలుగోది? తర్వాత? తర్వాత? Very good. Okay పిల్లలు, ఈ చార్ట్ చూడండి. ఈ చార్ట్లో కొన్ని పదాలు రాసున్నాయి. ఆ పదాల మధ్యలో కొంత గ్యాప్ ఇచ్చారనమాట. ఈ గ్యాప్లో మనం ఏం చేయాలి చూడండి. పూర్ణచంద్ర దగ్గర ఏవో ఉన్నాయి. ఏంటివి? ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నాం కదా, ఏంటివి? జాతీయాలు. ఓకే, ఈ జాతీయాలకు సంబంధించినటువంటి పదాలను అక్కడ పెట్టాలి. ఓకేనా? రెడీ అందరూని? జాతీయాలంటే ఇప్పుడు వరకు మనం కొన్ని నేర్చుకున్నాం కదా, అవి వీటిని అక్కడ వాడాలి. ఫస్ట్ది చూడండి. రాము డాష్ తెలియని అమాయకుడు. ఏమి తెలియని అమాయకుడు? ఇందులో ఉన్న వాటిలోంచి ఒకటి వెతికి పెట్టమ్మా బిజ్జుబాల.
అన్నం పుణ్యం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూని గట్టిగా. అది అక్కడ అంటించు. వెరీ గుడ్. అన్యం పుణ్యం తెలియని అమాయకుడు. Very good. Next, పిల్లలు డాష్ లేని వారు. పిల్లలు డాష్ లేనివారు. ఏం లేనివారు? ఇక్కడ ఉన్న పదాలు చూడాలి. అన్యం పున్నమా, కల్లా కప్టమా, అల్లారు ముద్దుగాన, ఆరు నూరైనా, అడప దడప, ఆరితేరిన ఇక్కడ ఉంటాయి. ఇందులో ఏం తెలియని వారు, ఏం లేనివారు పిల్లలు? ఇలా చూపించు, ఇలా చూపించు. వెరీ గుడ్. కల్లా కపటం లేనివారు పెట్టు అక్కడ. పిల్లలు కల్లా కపటం లేనివారు అనే సందర్భంలో అది వాడచ్చు. ఓకేనా? నెక్స్ట్, లత డాష్ పెరిగిన అమ్మాయి. ఇక్కడ ఏ జాతీయాన్ని వాడాలి వెంకట్రా చెప్తావా? చూడు. Very good. అందులో ఏ జాతీయాన్ని వాడాలి, ఏ జాతీయాన్ని ఉపయోగించాలి చూడు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ. అల్లారు ముద్దుగా.
ఓకే, నెక్స్ట్ నేను డాష్ పరీక్షలో ప్రథమ స్థానం సాధిస్తాను. ఇక్కడ ఉన్న వాటిలో నువ్వు చెప్తావా? దా జయదీప్, నువ్వు చెప్తావా? జయదీప్ కంటే ఇవ్వమ్మా, నెక్స్ట్ నువ్వు చెప్దు కానీ. ఆరు నూరైనా. వెరీ గుడ్, కరెక్ట్ ఆన్సర్ తీసుకున్నాడు. క్లాప్స్ కొట్టండి అందరూ. ఆరు నూరైనా పరీక్షలో ప్రథమ స్థానం సాధిస్తాను. నెక్స్ట్, నేను అమ్మమ్మ గారింటికి డాష్ వెళ్తుంటాను. రా విరోనిక, విరోనిక. ఏది రెండిట్లో? Very good. అడపా దడప అంటే అర్థం ఏంటి చెప్పండి నాన్న. Very good. అప్పుడప్పుడు అని చెప్పాలనుకున్నప్పుడు అడపా దడప అని వాడతాం. ఓకే, ఇక లాస్ట్ది ఉంది, ఎవరు చేస్తారు? రా. Very good. ఆరితేరిన. ఇప్పుడేగా చెప్పుకున్నాం మనం, గుకేష్ చదరంగంలో డాష్ వ్యక్తిగా ఎదిగారు. ఏ వ్యక్తిగా ఎదిగారు? ఆరితేరిన వ్యక్తిగా. ఒకసారి అందరు ఇవి చదువుతారా? చదవండి, స్టార్ట్ చేయండి. ఫస్ట్ది రాము, రెండోది ఓకే, మూడోది చదవండి నాన్న. Very good. నెక్స్ట్ది? నెక్స్ట్ది?
నేను అమ్మగారింటికి అడపాదడపా వెళ్తుంటాను.
Very good. లాస్ట్ది?
గుకేష్ చదరంగంలో ఆరితేరిన వ్యక్తిగా ఎదిగారు.
Very good. Okay, వీటన్నిటిని ఏమంటామమ్మా?
జాతీయాలు.
ఈ విధంగా ఈ కృత్యాన్ని ఉపయోగించి జాతీయాలను ఎక్కడ, ఏ విధంగా, ఏ సందర్భంలో ఉపయోగించాలో పిల్లలకు సులభంగా నేర్పించవచ్చు. Thank you.